ఏమన్నా అలా కదండి, లంచం తీసుకునే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో చెప్పమనండి మాకు.
ఒక్క మాట
మీరు లంచం తీసుకునే వాళ్ళకి ఎందుకు సపోర్ట్? లంచం నేను ఇచ్చాను, నా దగ్గర తీసుకున్నాడు అతను, నా దగ్గర తీసుకున్నాడండి, నా దగ్గర ఎంక్వైరీ చేయండి.
ఒక్కసారి అవును, ఎంక్వైరీ చేయడానికి వచ్చారు.
ఆగు.
పేపర్లో 100 వేస్తారని మీరు తీసుకుంటారా?
అంటే పేపర్లో వేసింది తప్ప, ఈ పేపర్లో వేసింది తప్ప,
పేపర్లో అన్నీ మీరెందుకు తీసుకోవాలి? లంచం నా దగ్గర తీసుకున్నాడు.
ఉండు పేపర్లో లంచం తీసి పేపర్ వేసారా?
పేపర్లో వేసింది తప్ప, ఈ పేపర్లో వేసింది
లేదు, పేపర్లో కూడా ఎందుకురా?
మరే నువ్వు అదేమనంటా, నువ్వు అదేమన్నా మాట్లాడు.
పేపర్లో కూడా మాకెందుకు?
ఇప్పుడు అక్కడ వాళ్ళతో ఇక్కడ పేపర్లో వెళ్తావు కదా.
మేము అడుగుతున్నామండి, మిమ్మల్ని అడగట్లా.
ఇదండి ఎంక్వైరీ చేయడానికి వచ్చినప్పుడు
నువ్వు అలా కాదు మా, నువ్వు పేపర్లో ఎన్నో తీసుకున్నాడు, మాకెందుకు అది? లంచం తీసుకున్నా నా దగ్గర, పేపర్లో
ఆగు ఆగు.
అందుకే ఆయన్ని పిలిచి తీసుకుంటున్నారు, అందుకే ఆయన పిలిచారు.
రాసుకుంటే మాకెందుకు? నా దగ్గర లంచం తీసుకున్నా నా దగ్గర రాసుకోండి. మీరు
ఎవరు తీసుకున్నారు లంచం?
తీసుకున్నా ఆయనండి, నాకు జాలం శ్రీనివాస్ కాదండి, మీ ఆఫీసర్ తీసుకున్నాడు శ్రీనివాసు.
జాలే శ్రీనివాస్ తీసుకున్నాడా మీ దగ్గర లంచం? నేను జాలే శ్రీనివాస్తో మాట్లాడుతున్నాను.
వీడియో ఉంది, వీడియో మీకు పెట్టానండి నేను మీకు వీడియో పెట్టానా?
కరెక్టే అండి. నేను జాలే శ్రీనివాస్ తోటి,
పేపర్లో లచ్చ రాస్తారండి, లచ్చ రాసేవాళ్ళు పేపర్ వాళ్ళు కూడా మాకెందుకు? లంచం నా దగ్గర నుంచి తీసుకున్నాడు.
మిమ్మల్ని అడగట్లేదు, ఆయన్నే పిలిచి స్టేట్మెంట్
ఎంక్వైరీ చేయాలి.
మీరు అందరూ ఏంటంటే ఒక అవినీతి అధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతే, మీరే చేస్తున్నారు అవినీతి అధికారికి.
తీసుకుంటున్నారు.
మీకు కూడా వాటా ఉందా 40 ఏళ్ళలోనూ?
నేనే సపోర్ట్
మీ అందరికీ వాటా ఉందా? ఆ 40 ఏళ్ళలో మీకు మీ అందరికీ వాటా ఉందా? మీకు సపోర్ట్, మీరే సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి. 40 ఏళ్ళు తీసుకున్న దాంట్లో మీరు నా దగ్గర డైరెక్ట్గా ఫోన్ పే కొట్టించుకున్నారు, ఇంటికి వచ్చి డబ్బులు తీసుకున్నారు. నా ఇంటికాడ సీసీ కెమెరాలో డబ్బులు పడి, ఫోన్లో పడి, ఎవిడెన్స్ సరిపోదా? పేపర్లో రాసినవి మీకు ఎందుకండి? మీరు 40 ఏళ్ళలో మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి నాకు.
వినండి,
మీరు ఎంత తీసుకున్నారు ముందు నాకు చెప్పండి మేడం గారు.
మీరు నాకు చెప్పించారా?
మీరు తీసుకున్నారు డబ్బులు,
మీరు నాకు చెప్పిపోయారా డబ్బులు?
మీరే తీసుకున్నారు డబ్బులు, మీరే పోయి అన్నీ చేయమన్నారు అక్కడ.
మీరు నాకు చెప్పి డబ్బులు ఇచ్చారా?
మీరు పేపర్లో ఎందుకంటే నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి నాతో రాయించుకోండి మీరు.
మీరిద్దరే
అదిగో నేను రమ్మన్నాను సెక్రటరీ గారిని, విఆర్ఓ గారిని రమ్మన్నాను, రాసుకోండి.
ఒక్క నిమిషం
మీరు ఎందుకండి?
నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఎవరండి మీరు మాట్లాడడం తప్పండి.
మిమ్మల్ని
చాలవలసిందికి నాకు సంబంధం ఏంటి?
మాట్లాడాలి కదా,
నేను లంచం
ఏమండి
వినండి ఒకసారి మేడం గారు చెప్పేది కూడా ఒకసారి వినండి.
తీసుకున్నానని అంటాం అది తప్పు కాదా?
కూర్చోండి కూర్చోండి
కూర్చోండి మీరు, ఒకసారి చెప్పేది వినండి.
అరే ఎలారా, అరే అర్జున వీడియోది తీయాల
కూర్చోండి.
తీస్తారు, మీరు కూర్చోండి.
వీడియోది.
మేడం గారు మాట్లాడేది వినండి. ముందు మేడం గారు మాట్లాడేది వినండి,
సార్ ఏం మాట్లాడుతున్నారు?
ఏమైనా ఉండండి, మీకు కూడా ఇచ్చారు మీ అందరికీ.
వినండి చెప్తారు.
40 ఏళ్ళు మీకు ఎంత వాటా, మీకు ఎంత చెప్పండి నాకు.
మీరు నాకు చెప్పించారా డబ్బులు?
మీకు కూడా ఉందండి, మా మీకు అనవసరం.
ముందు మాట్లాడేది
ఏమండి నాకు డబ్బులు ఇచ్చి,
మీరు నాకు డబ్బులు చెప్పించారా?
పద్ధతేనా?
నేను డబ్బులు నా దగ్గర ఏమండి, నా దగ్గర సార్, నా దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడు, నా దగ్గర ఫోన్ పే చేయించుకున్నాడు అండి.
పద్ధతేనా అంటున్నా. పద్ధతేనా?
నా ఇంటికి వచ్చి 30,000 తీసుకున్నాడు, 10,000 10 సార్లు నన్ను ఇబ్బంది పెట్టి 20 ఫోన్లు చేసి నా దగ్గర 10,000 ఆయన ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేయించుకున్నాడు. ఆ ఎవిడెన్స్ సరిపోవు మీకు?
ఒక్క మాట వినండి, నన్ను మాట్లాడనివ్వండి,
ఎవరెవరో ఎందుకండి మీకు? నా దగ్గర తీసుకున్న డబ్బులు నేను ఫోన్లో ఉన్నాను కదా, చూపించమంటారు విఆర్ గారికి నాలుగనే.
నన్ను మాట్లాడనివ్వనివ్వండి. ఇక్కడ ఇద్దరు కూడా మీతో పాటు ఇంకొక ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చాము ఫారెస్ట్ వాళ్ళకని ఇందులో రాపిచ్చారు. రాపిచ్చినప్పుడు వీళ్ళని నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉందా లేదా?
ఏమనండి నా దగ్గర తీసుకున్నది రాసుకోండి మీరు.
నేను అడగాల్సిన అతను
పేపర్ అంతా అన్నాను ఏమండి పేపర్లో
అతన్ని కూడా అడగాలి.
అడగాలి.
వాస్తవాలు
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంది.
మీది రాసుకుంటారు, వాళ్ళది రాస్తారు,
మీరు ఎందుకు అసలు అతను పంపించేశారు బయటికి?
మీరు అందరూ తీసుకున్నారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
మీది రాస్తారు, వాళ్ళదే రాస్తారు.
ఒక దొంగని మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
దొంగని సపోర్ట్ చేసామా లేదనేది తర్వాత చూడండి, తర్వాత చూడండి.
ఒక అవినీతి అధికారిని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అదే రైతులు, ఒక రైతు ఆయన ఆత్మహత్య చేసుకుంటున్నారు, సత్తున్నాడు రైతులు.
ఏమండి పోలయ్య గారు, ఇదిగో ఎంక్వైరీ అయిన తర్వాత ఏమైందో చూడండి మీరు.
ఆగండి, ఒక రైతు ఆత్మహత్య చేసి సత్తున్నాడు మీ గురించి. అలాంటి రైతులు మీరు ఇబ్బంది పెట్టి డబ్బులు తప్పుతున్నారు మీరు.
ఉండండి, ఒక్క మాట వినండి.
ఇప్పుడు నేను చెప్తాను కదా.
ఇక్కడ జరుగుతుంటే మీరు ఎందుకు జరిగి అతన్ని బయటికి పంపించారు?
అతను సపోర్ట్ ఏంటంటే లంచం నా దగ్గర నుంచి నాతో రాయించుకుంటే పేపర్లు ఏంటి తీసుకుని రాస్తారా మీరు?
ఇతను వద్దండి, ఇక్కడ ఇంకా ఉన్నారు.
దేశం మీద 100 రాస్తారా, అందరు రాస్తారా?
అన్ని చెయ్యాలి, అన్ని చెయ్యాలి, ఎంక్వైరీ చేయాలి.
ముందు నాతో రాయించుకోండి. ముందు నేను ఎవిడెన్స్ ఇచ్చింది నేను, అంటే కంప్లైంట్ పెట్టింది నేను, నాతో మానేసి
సరే వినండి, మీతో రాపించుకున్నాక వినండి,
మీది తీసుకుంటారు,
ఎవరెవరికో రాయించుకోండి, మాకెందుకంటే
వినండి, మీతో నేను
ఏది తీసుకుంటారు?
మీది తీసుకుంటారు, అక్కడ పేపర్లు ఉన్న వాళ్ళు కూడా
రాసుకున్నాక రానండి.
ఏమంటే నేను కూడా ఒక 20 మందికి
తీసుకుంటున్నారు.
ఆయన కూర్చోబెట్టండి అమ్మ, ఆయన కూర్చోబెట్టండి.
ఎగేసి రావాలేమో మీతో. మీరు చేసే రౌడీజం దౌర్జన్యం ఉంది ఇక్కడ.
రౌడీజం ఎవరు రౌడీజం చేస్తున్నారండి?
ఒక లంచానికి అధికారికి ఒక లంచాధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా?
ఎవరు చేస్తున్నారు రౌడీజం?
దేనికి చేస్తున్నారు మీరు లంచానికి?
ఎక్కడ
అదే లంచం అంటే మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మీరు అవినీతి ఎందుకు చేస్తున్నారు? మీరు మీతో మీకు భాగస్వామ్యం ఉండబట్టే మీరు సపోర్ట్ చేస్తారు. నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్ళాడు కాబట్టి నేను ఇంత డేర్గా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అతన్ని సపోర్ట్ చేస్తున్నారు? నేను చెప్పింది రాసుకోండి. నా దగ్గర డబ్బు పట్టుకెళ్ళాడు, వీడియో ఉంది. నా దగ్గర నుంచి ఫోన్ పే కొట్టించుకున్నాడు, వీడియో ఫోన్ పే పెట్టాను మీకు నేను స్క్రీన్ షాట్. ఇంకేం కావాలండి మీకు? మీరు లంచానికి సపోర్ట్ అంటే మీకు వాటా ఉంది కాబట్టి మీరు ఈ రోజున ఎలాగ ఆయన సపోర్ట్ చేస్తారు. మీరు
నాకు డబ్బు, అతనికి డబ్బులు ఇచ్చామని నాకు ఏమైనా చెప్పిందా?
తెలుసేమోనండి, మీరు తీసుకున్నారేమో, లేకపోతే ఎందుకు సపోర్ట్ చేస్తారు మీరు?
సపోర్ట్ చేశానని మీకు ఎవరు చెప్పారు?
మీరు అలాగే మాట్లాడుతున్నారు.
మీకు ఎవరు చెప్పారు సపోర్ట్
ఎంక్వైరీ
ఇదిగోండి
చేశానని?
చేస్తున్నారు.
ఒక ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్ మీద నువ్వు లంచం తీసుకున్నావు మీరు అనొచ్చా?
ఇదిగోండి, ముందు నా దగ్గర ముందు మీరు ముందు నేను ఇచ్చింది తీసుకోండి, తీసుకోండి.
మీరు అనొచ్చా? నేను అడుగుతాను, చెప్పండి. నేను అడిగిన దానికి తీసుకుంటా.
నేను ఇచ్చింది తీసుకోండి ముందు మేడం గారు, ఇదిగోండి తీసుకోండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మీరు కేసు క్లోజ్ చేయాలని ఎందుకు మీరు నాకు పంపించారు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
నేను సాయంత్రం మాటలు ఇది ఎందుకు పంపారు? కేసు క్లోజ్ చేయాలని మీరు ఎందుకు పంపించారు?
కేసు క్లోజ్ చేయడం అంటే ఎంక్వైరీ చేయాలి అని పెట్టాను. కేసు క్లోజ్ చేయడం కాదు అక్కడ, ఎంక్వైరీ ప్రొసీజర్ అది, ఎంక్వైరీ ప్రొసీజర్ అది.
ఎంక్వైరీ ఎందుకు మీరు చేయాలి కదా ఎంక్వైరీ. ప్రొసెస్ మీరు క్లోజ్ చేయాలని చేశారండి మీరు.
వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి. ఏమండి ఒకసారి చూడండి, ఆగండి, అది ఇవ్వండి.
తీసుకోండి, ఇదిగోండి. నాకు మీరు విఆర్ఓ గారు ఎదురు కూడా తీసి, సెక్రటరీ గారు ఎదురు ఇది తీసుకోండి ముందు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అది ఇవ్వండి, వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చింది.
చదవండి, ఇదిగోండి, చదువుకోండి. అసలు మీకు అది ఎందుకు పెట్టాలి నాకు?
ఆఫీస్ నుంచి వచ్చింది ఏమొచ్చింది ఇవ్వండి.
ఇది నాకు దేనికి పెట్టాలి? అది నాకు ఎందుకు
పెట్టాలి, పెట్టాలి.
ఒక్క
పెట్టాలండి అది?
శ్రీనివాస్ బాబుకి పెట్టాము, మీకు
నిమిషం, ఒక్క నిమిషం చదువుతున్నారు కదా.
తెలియపరచాలి
పెడుతున్నాం. పెట్టాలి, అది ప్రొసీజర్,
ఒకసారి ఆయన చదువు.
ఒకసారి.
అలా కదండి, మీరు లంచం అందరూ ఒకటైపోయి మీరు అందరూ తలకో 10,000 తలకో
అది ఎంక్వైరీ ప్రొసీజర్.
ఒకసారి ఆగండి, చదివి వినిపిస్తున్నారు.
2,000 పంచుకుంటారు లైఫ్ వచ్చినప్పుడు.
ఒకసారి ఆగండి, చదువుతారు కదా. ఒకసారి
నా దగ్గర తీసుకోండి ముందు, నేను ఇచ్చే ఎవిడెన్స్ తీసుకోండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
పోలయ్య గారు ఒకసారి చదవనివ్వండి, ఆయన చదువుకుంటున్నారు కదా.
తీసుకున్నారని.
మాకెందుకండి గొడవ?
ఒకసారి
ఒక అన్నదాత దగ్గర డబ్బులు చెమట చూసి కట్టపడుతుంటే ఆ డబ్బు దొబ్బేస్తున్నారు మీరు.
కడకెళ్ళ చేసి రిపోర్ట్లు కావాలని రాశారు.
ఆయన చదవనివ్వండి ఒకసారి.
రిపోర్టర్లు కావాలని ఎక్కడ రాశానయ్యా? రిపోర్టర్లు కూడా నాకెందుకు?
నువ్వు సోది కబుర్లు చెప్పు. ఇప్పుడు ఏం రిపోర్ట్లు ఇప్పుడు నువ్వు రిపోర్ట్లు కాదు, నువ్వేమన్నావు ఇప్పుడు?
నువ్వు నువ్వు మన సపోర్ట్ చేయబా. నువ్వు ఎలాంటి పేపర్లో 100 రాస్తారు, మాకెందుకు అయ్యి?
అదిగో అదిగో, మరి
నేను ఇచ్చిన రుజువు నాకు కావాలి. పేపర్ వాళ్ళు 100 రాస్తారు, నాకెందుకు అయ్యి?
నువ్వు ఒకటి రాశారు వాళ్ళిద్దరు.
ఎవరా రాసుకున్నారు ఏమో, ఎలా రాసుకున్నారో?
ఆ సాక్షి
నువ్వు అన్ని నువ్వు ఎలా మాట్లాడతావంటే నువ్వా? నువ్వు ఎలా సపోర్ట్ అండి?
రాస్తామే. నోరు మీ ఎగతాలు చేయకు.
నువ్వు అయ్యే మాటలు. నువ్వు డబ్బులు నా దగ్గర తెంగారు, తీసుకున్నారు, నా దగ్గర వీడియో ఉంది.
నేను చెప్పట్టున్నాను నువ్వు ఆ ఎగతాలు చేయకు. నువ్వు ఎగతాలు మాట్లాడు.
నువ్వు ఇలా నువ్వు మాట్లాడే తప్పు.
నువ్వు కావాలని చేసే పేపర్లు అని చెప్తున్నావు.
నువ్వు పేపర్ వాళ్ళు నేను అలా లేదు, పేపర్ వాళ్ళు అందరూ రాసుకుంటారు, నాకెందుకు అయ్యా అది?
ఇప్పుడు ఆ లేకుండా వస్తారండి. ఇప్పుడు పేపర్లో ఒరే నేను చెబుతున్నాను ఏమంటే ఇప్పుడు
పేపర్ వాళ్ళు రాసుకున్నారు నాకు అనవసరం, పేపర్ వాళ్ళు రాసుకున్నారు నాకెందుకు? అలా కదా, నేను ఇచ్చిన డబ్బులు నాది నిక్రమా, నీ పేపర్ నిక్రమా? నువ్వు చెప్పే చెప్పు.
ఏమంటే ఇప్పుడు నువ్వు ఆగు.
నీది నిక్రమా నాది నిక్రమా? అంటే నా ఫోన్ పై నిక్రం కాదా?
ఉండు అవన్నీ కాదంటే
నా ఇంటికాడ వీడియో నిక్రం కాదా? మరి అది తీసుకో. ఎవరో రాసుకునే నాకెందుకు?
అది
100 రాసుకుంటారా పేపర్లో, నాకెందుకు అది?
నువ్వు అరే నేను అనేది అది నువ్వు కూర్చో.
ఏమన్నా అంతేనా?
ఏమంటే మీరు పేపర్ని ఆధారం పెట్టుకొచ్చారా లేకపోతే వీళ్ళ ఆధారం పెట్టుకొచ్చారు?
నేను ఇచ్చిన దాన్ని ఆధారపడి వస్తారా?
నువ్వు కాదు, ఏమండి, మీరు చెప్పండి.
నేను చెప్పాను రమ్మని రోజు.
ముందు పేపర్లో పడినప్పుడు ఎవరెవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో అవన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు పేపర్ ఏమన్నా మీ పేపర్ స్టేట్మెంట్కి
ఫస్ట్
తీసుకోవాలి, ఎవిడెన్స్ తీసుకోవాలి.
వచ్చారా లేకపోతే రైతు ఎంక్వైరీకి వచ్చారా చెప్పండి మీరు.
ఎంక్వైరీ
ఆ?
అంతా జరుగుతుంది, మొత్తం అంతా జరుగుతుంది.
అనేది పేపర్ బేస్ చేసుకుని వస్తారు. ఇప్పుడు ఆఫీస్కి వచ్చిన ముందు తెలియపరిచి వచ్చారు.
మీరు ఎప్పుడైనా మీరు పేపర్లో పడితేనే మీరు దాన్ని సంజయ్ చెప్తారు అంతే కదా.
ఇదిగోండి తీసుకోండి.
రైతుకు వచ్చే రైతు అక్కడికి వచ్చి చెప్పాలి మీరు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.